మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఐదు ఎకరాలు కలిగిన అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇక్కడ ఎకరం వచ్చి కోటి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మచిలీపట్టణం నుంచి విజయవాడ వెళ్ళే దారిలో నిమ్మకూరు అనే గ్రామంలో కొత్తగా బెల్ కంపెనీ కన్స్ట్రక్షన్ అయింది కదండి. ఆ బెల్ కంపెనీ ఎదురుగుండా హైవేకి నాలుగు వందల మీటర్ల దగ్గరలో అయితే ఈ అగ్రికల్చర్ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్ కాల్ చేయండి.
మన ఇంటికి వచ్చి ప్లాట్ అమ్ముతున్నా అంటే చాలామంది అతని కమిషన్ కోసం వస్తున్నా అనుకుంటున్నారు మీరు. మిత్రమా, అతని కమిషన్ చాలా తక్కువ అండి, కానీ మీకు వచ్చేది ఎక్కువ. చెప్తున్నాను, ఒక పదేళ్ళ క్రితం ప్లాట్ కొన్న వాళ్ళు మీరు పది లక్షలు కొంటే ఈరోజు వన్ క్రోర్ అయిందండి, గ్యారంటీ చెప్తున్నాను. ఓకే, ఒక ఐదు లక్షలు కొంటే నలభై యాభై లక్షలు అయింది దాని పడుతూ. ఏమంటే అతనికి నలభై యాభై లక్షల లాభం వచ్చిందా? రాలేదే. మన ఇంటికి వచ్చాడంటే నాకు తెలిసినంతవరకు దేవుడేనండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.